హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? మనం కోడూరు కౌసల్యాదేవి గారు రచించిన భాగ్యచక్రం నవల చదువుకుంటున్నాం కదా. రెండో భాగంలో ఏం జరిగిందో చూద్దాం. నాలుగు రోజుల అనంతరం శ్రీహరి వచ్చే వరకు అతని ఆ దూకుడు అలా నిరాకంఠంగా సాగిపోతూనే ఉంది. స్వదేశంలోనే దూరానికి పంపడం ఇష్టం లేని తండ్రికి దేశాలు వెళతానని రాయడంలో గల నీ సాహసం ఏమిటోయ్? శ్రీహరిని గుమ్మంలోనే నిలవేసి శ్రీపతి వేసిన మొదటి ప్రశ్న అది. అయ్యో, కాస్త లోనికి రానివ్వండి. అదేం ప్రవర్తన, వాడంత దూరాన్ని నుండి వస్తే? భార్య లక్ష్మి కలగజేసుకుంది. నువ్వు నోర్మై, భార్యను కసురుకున్నాడు. ఊరికే ఆవేశపడకు నాన్న, నేను చెప్పేది శాంతం విను. లోనికి వచ్చి ఓ కుర్చీలో కూర్చుని బూట్లు విప్పుతూ నచ్చజెప్పసాగాడు శ్రీహరి. ఇండియా మొత్తం మీద సెలెక్ట్ అయిన ముగ్గురులో నేనొకణ్ణి నాన్న. ఇంతటి అవకాశం లభించటం సామాన్య విషయం కాదు. ఇంతటి సదవకాశాన్ని విద్యావంతులు వివేకవంతులు కాలదన్నుకోరు. నేను ఎటువంటి చెడు అలవాట్లకు లోబడనని ప్రమాణం చేస్తున్నాను. ఆ ట్రైనింగ్ పూర్తయి వస్తే కొన్ని వేల జీతంతో గొప్ప హోదాలో ఉండవచ్చు. ఒరేయ్, ఏదో మూర్ఖుడికి చెప్పినట్లు నాకు ఎంతగా చెప్పాల్సిన పని లేదు. అవన్నీ నాకు తెలుసు. కొన్ని వేల జీతమంటే నేను ఆశతో ఒప్పుకోగలననుకుంటున్నావేమో. నువ్వు బ్రహ్మాండమంతా తెచ్చి నా నెత్తిన పెడతానన్నా సరే నేను అంగీకరించేదే లేదు. విమానం, విదేశం వినాశనానికి కారణాలు. మనుష్యుల నాశనానికి మారణాయుధాల కంటే ప్రమాదకరమైనవి. అలా తీర్మానం చేయకు నాన్న, ఓర్పుగా శాంతంగా అన్నాడు శ్రీహరి. తిరిగి నచ్చజెప్ప చూస్తూ, విదేశాలకు వెళ్ళి సురక్షితంగా తిరిగి వచ్చిన వారెందరు లేరు అంటూ ఉదాహరణాత్మకంగా చూపించాడు. విమానాలు ఎక్కకుండా ఉన్నవారంతా చనిపోకుండా బ్రతికిలేరు. మృత్యువు ఆసన్నమైతే కులాసాగా నిక్షేపంగా నడుస్తున్నవాడు నిమిషంలో ఎగిరిపోవచ్చు. హాయిగా తిని తిరుగుతున్నవాడు కూడా ఒక్క క్షణంలో చస్తాడు. మనిషిని మృత్యువు నుండి కాపాడడం ఎవ్వరి తరమూ కాదు. అయినా శ్రీపతి మంకుపట్టు వదల్లేదు. ఒరేయ్, ఒక్కటే చెప్తున్నా విను. నేను బ్రతికుండగా నా కొడుకులెవ్వరూ అంతంత దూరాలు వెళ్ళలేరు. అంతగా మొండితనంగా వెళితే అక్కడ విమానం లేచే సమయానికే ఇక్కడ తండ్రి శవం కూడా లేవగలదు, అంతే. నాన్న, ఇక నాన్న లేడు, అమ్మ లేదు. నీకు రేపటి వరకు టైం ఇచ్చాను, ఆలోచించుకో. నా మాట కాదని ఢిల్లీలో ఉద్యోగానికి వెళితే ఊరుకున్నట్టే ఇప్పుడు కూడా ఊరుకుంటాననుకుంటున్నావేమో. అది వేరు, ఇది వేరు. నువ్వు అలా విదేశాలకు, నేను ఇలా వల్లకాటికి ఒక్కసారే అంటూ అక్కడి నుండి వడివడిగా నిష్క్రమించాడు శ్రీపతి.
లక్ష్మి కొడుకు చేతులు పట్టుకుని గొల్లుమన్నది. ఆయన అన్నంత పని చేసి తీరే రకం నాయనా, నువ్వైనా కాస్త నీ పట్టుదల వదిలిపెట్టు. అమ్మా దీనంగా అన్నాడు శ్రీహరి. నీ వంటి తల్లులందరికీ తల్లి అయిన తల్లి భారతి ఇలాగే కన్నీరు కురిపిస్తుంది నేడు. ఎవరి బిడ్డలను వారు ఇంట క్షేమంగా దాచుకుని కన్నీరు తుడుచుకుంటారు మీరు. కానీ ఆ అమ్మ కన్నీరు తుడిచేదెవరు? ఆ పని మనమంతా స్త్రీ పురుషులందరూ చెయ్యాలి. లేనినాడు ఆ కన్నీటి కాల్వలలో మనమందరము మన జాతి సమూలంగా కొట్టుకుపోయి నామరూపాలు లేకుండా నశించిపోతాం. పిరికి పందలమనే బిరుదును ప్రసాదించి శత్రువులు యథేచ్ఛగా ఈ గడ్డపై తమ బావుటాలను ఎగరవేస్తారు. దానికి మనమందరం తలవంచి బానిసత్వం చెయ్యాలి. చెప్పు, ఏది మంచిదో? కొందరు నశించినా జాతి గడ్డ సుఖంగా ఉంటే అదే చాలు కదమ్మా. దేశం కోసం పట్టుబడిన వాడు బ్రతికినా మరణించినా కూడా యశస్సే. మన నగేష్ బావ చూడు, ఆర్మీలో డాక్టర్ అయి ఎంత వన్నెకెక్కాడు ఈరోజు. నువ్వు దినపత్రికల్లో చూడడం లేదా? దేశం దేశం కోసం ఉమ్మడిగా పాటుపడే వాళ్ళెందరైనా ఉంటారు. కానీ ఒక్క కుటుంబం కోసం పాటుపడేవారు, కన్నీళ్లు తుడిచేవారు కన్నవారు తప్పితే ఇంకెవరుంటారయ్యా? కన్నీటితో ప్రశ్నించింది లక్ష్మి. అయితే అలాగే ప్రతి తల్లి తండ్రి అనుకున్న నాడు ఎదురు ప్రశ్నించాడు శ్రీహరి. ఏమో నాయన, అజ్ఞానురాలిని. నా ఇల్లు, నా పిల్లలు, నా భర్త మినహా మరో లోకం తెలియని ఇల్లాల్ని. అహోరాత్రులు కట్టుకున్న వారి కోసం, కడుపును పుట్టిన వారి క్షేమం కోసం ఆకాంక్షిస్తూ సేవలు చేయడం మినహా నాకేమీ తెలియదు. ఏం చేస్తారో చెయ్యండి. కుటుంబంలో నలుగురి నడుమ నలుగుతూ నోరు మూసుకు అనుభవించడమే ఆడదాని వంతు. కళ్ళొత్తుకుంటూ నిష్ఠూరంగా అనేసి వెళ్ళిపోయిన ఆమె దశ చూస్తూ నిస్సహాయంగా నిట్టూర్చాడు శ్రీహరి. తనలో తానే అనుకున్నాడు, అవును, ఆమె మాట నిజమే. భారత స్త్రీలందరికీ ప్రతినిధిగా పలికిన పలుకులు ఆమెవి. ఆ మర్నాడు ఉదయం భిన్న వదనంతో ఓ చోట కూర్చుని ఉన్న కుమారుణ్ణి ఐదారు నిమిషాల సేపు మౌనంగా తిలకించాడు శ్రీపతి. ఏం నిశ్చయించుకున్నావు? కడకు ప్రశ్నించాడు. మంద్రస్వరంతో జవాబిచ్చాడు శ్రీహరి. నన్ను క్షమించు నాన్న, ఈ వయసులో మీకు చాలా బాధ కలిగించాను. మీ ఆజ్ఞ లేనిదే ఎక్కడికి వెళ్ళనని ప్రమాణం చేస్తున్నా. కంఠం వణికింది. అది కలో నిజమో తెలియక చూపరులు అచేతనులయ్య అయిపోయారు. ఇక శ్రీపతి పరిస్థితి వర్ణనాతీతం. ఆవేశ ఆనందోద్వేగాలతో కుమారుణ్ణి ఆలింగనం చేసుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. ఇంత తేలిగ్గా నీ పట్టు వదిలిపెడతావని నేను అనుకోలేదు బాబు అంటూ తల్లి శ్రీహరి చెంపలు నిమురుతూ కన్నీరు కార్చింది. మారాలని నేను అనుకోలేదమ్మా, కానీ తెల్లవారుజామున నాకు ఒక భయంకరమైన స్వప్నం వచ్చింది. నన్నెవరో ఎక్కడికో బలవంతంగా లాక్కుపోతున్నట్లు, మీరంతా నా కోసం ఏడుస్తూ ఏమేమో వివరంగా చెప్పలేను. అదే కలవరిస్తూ లేచాను. మనసంతా పాడైపోయింది. ఇందరిని ఉసురు పెట్టి వెళ్ళకపోతే అనిపించింది అన్నాడు ప్రసన్నవదనంతో. పోనీ నాయన, దైవం అనుగ్రహించాడు. ఆనందంతో కళ్ళొత్తుకుంది లక్ష్మి. అబ్బో, పోవాలనుకుంటే మాత్రం మేం పోలేమట్రా. ఆ మాత్రం సాహసించి ఎవరైనా అమ్మా నాన్నల మీద గౌరవం ఉండే ఇలా ఇక్కడే కలిసి ఉండిపోవడం అన్నారు పెద్దవాళ్ళు శ్రీరామ్ శ్రీనాథులిద్దరు. కానీ ఆశాభంగంతో శ్రీహరి ముఖం ఎంతగా చిన్నపోయిందో ఎవ్వరూ గమనించలేదు. ఆ పూట భోజనాల వద్ద అయితే, తమరి ఢిల్లీ ప్రయాణం ఎప్పుడు అని హాస్యంగా అడిగాడు శ్రీపతి శ్రీహరిని. మీరెప్పుడంటే అప్పుడే, చెప్పానుగా మీకిష్టం లేని చోటికి వెళ్ళనని శ్రీహరి సమాధానం. మనస్ఫూర్తిగా నిండుగా నవ్వాడు శ్రీపతి. వెళ్ళరా వెళ్ళు, అప్పుడేదో అన్నానని అదే పెట్టుకుంటావా మనసులో? ఢిల్లీకేం నిక్షేపంగా వెళ్ళు. కానీ ఉత్తరాలన్నీ మీ అమ్మకే కాదు నాకు కూడా రాస్తూ ఉండు ఒకటి అరా. భార్యను కుమారుణ్ణి మార్చి మార్చి చూశాడు. అందరూ తేలిగ్గా నవ్వేశారు. ఎంతసేపు ఆ గొడవలైనా కాస్త పిల్లల పెళ్ళిళ్ళు మాట ఏమైనా తలపెట్టకూడదు తెచ్చిపెట్టుకున్న కోపంతో అన్నది లక్ష్మి. ఉండు మరి, అది చెప్తాను. అయితే పిల్ల ఎలా ఉండాలంటావోయ్ అడిగాడు కుమారుణ్ణి. అన్నయ్యకు అమెరికన్ లేడీ కావాలి నాన్న, జయశ్రీ హాస్యంగా అన్నది. ఏమైనా జయ వంటి పెంకి పిల్ల మాత్రం వద్దు బాబు, లక్ష్మి తీర్మానం. అద్గది. శ్రీహరి చెల్లెలు నెత్తిన ఒక్కటి ముడుతూ నవ్వేశాడు. ఇల్లు ఎప్పటిలాగా హాస్య ప్రతిహాసాలతో కళకళ్లాడింది. ఆ సాయంత్రం తిరుగు ప్రయాణం పెట్టుకున్న శ్రీహరిని వద్దని వారించాడు శ్రీపతి. ఇక ఈసారి నిన్ను ఒంటిగా పంపదలుచుకోలేదు. ఊళ్ళోనే ఓ మంచి సంబంధం ఉంది. ఈ మధ్యనే ఇక్కడికొచ్చారు. వింటున్న వారిలో పెద్ద కొడుకు శ్రీరామ్ ప్రశ్నించాడు, కట్నం ఎంతిస్తారు? శ్రీహరి చటుక్కున అన్నాడు, నాకు కట్నం ప్రధానం కాదు నాన్న, చదువుకున్న పిల్ల కావాలి. అదంతా నాకు వదిలేయబోయి, పిల్ల మెడిసిన్ చదువుతుంది, బంగారు బొమ్మలా ఉంటుంది. చాలా? శ్రీపతి సూటిగా అడిగాడు. తృప్తిగా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు శ్రీహరి. అలా అసలు విషయం దాటవేస్తే ఎలాగా? రెండవ కుమారుడు శ్రీనాథ్ కలగజేసుకున్నాడు. మీ పెద్ద కోడళ్ళిద్దరూ లక్షల కట్నం తెచ్చారు. మరి మూడవ కోడలు కూడా ఇందుకు ఏమాత్రమూ తీసిపోకూడదు. తేడా వస్తే గౌరవం తగ్గుతుంది. కట్నం కోసం చూసుకుంటే సరైన పిల్ల దొరకదు. అదీగాక ఆగబోయ్, శ్రీహరి మాటలను మధ్యలోనే ఆపేశాడు తండ్రి. నీకు నచ్చవలసింది పిల్ల, పిల్ల విద్య అంతే. మరి నువ్వు పైవాటిలో కలగజేసుకోకూడదు. పిల్లల ఇష్టాయిష్టాలు పిల్లలవి, తీర్చవలసిందే. పెద్దవాళ్ల ఆనవాయితీలు పెద్దవాళ్లది.
కుర్రవాళ్ల జోక్యం అనవసరం. మేం మాట్లాడుకోవాలి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు ఆజ్ఞాపించాడు. కిక్కురు మనకుండా తల వంచుకొని వెళ్ళిపోయాడు శ్రీహరి. శ్రీపతి పెద్ద కుమారులు సమాలోచనలు ప్రారంభించారు. అబ్బాయిలు, ఈ శ్రీపతి అంత వెర్రివాడు కాదోయ్. డబ్బుకు ప్రాణాలకు లంకె. పిల్ల ఎంత ఘనురాలైనా డబ్బు తూకంగా పడితేనే నేను మాట్లాడేది. ఓ డెబ్భై ఐదు వేలు చేసే పొలం పిల్ల పేర ఉండనే ఉన్నది. ఆ పైన పాతిక వేలు రొక్కం ఇస్తారు. అదీగాక ఆడబిడ్డల అంచనాలు వగైరా దండిగానే ఉంటాయి. మొత్తం మీద లక్ష పై మాటే కానీ తక్కువ కాదు. బాగానే ఉంది, కానీ పొలం పిల్ల పేర రాయడమేమిటి? ఖరాగ్గా రొక్కం లక్ష మన చేతిలో పడవలసిందే. పిల్లవాడి చదువు ఖర్చు, ఆసుపత్రి పెట్టుబడి అన్నీ అందులో రావద్దా? పొలం అమ్మేసి పెళ్లినాటికి డబ్బు పూర్తిగా మనకు అందివ్వాలని కబురు చెయ్యండి శ్రీరామ్ అన్నాడు. అవును నాన్న, శ్రీనాథ్ అన్నను బలపరిచాడు. రొక్కంగా మనకు అంతా ముందే అందిపోవాలి. మరి ఇప్పుడు కట్నాలు పెళ్లి సమయంలో ప్రత్యక్షంగా పుచ్చుకుంటే నేరం కదా. ఆ కాస్త పెళ్లి కానిచ్చేసి తర్వాత ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటే మనం చేయగలిగిందేమీ ఉండదు. అదీగాక మనకు ప్రస్తుతం డబ్బు చాలా అవసరం కూడా. మా కట్నాల డబ్బు, ఇంట్లో డబ్బు, పొలం ఆదాయం అంతా వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అక్కడ ఇక్కడ ఉంది. ఇప్పుడు అంతా సిద్ధంగా మనకొక్కసారిగా పోగుపడదు. జయశ్రీ పెళ్లి కుదిరితే దానికి లక్షో ఆ పైనో ఇవ్వవలసి ఉంటుంది. ఈ డబ్బు అలా రెడీగా దానికి కట్నంగా ఇచ్చేయొచ్చు. అవును, అవన్నీ నేను ఆలోచించాను. ఇప్పుడే ఆ విషయం కబురు చేస్తాను. అన్నీ కుదిరితే లగ్నాలు పైవారంలో ఉంటాయి. ఇవాళ వెళ్ళి పిల్లను చూసి వద్దాం. వద్దు, శ్రీనాథ్ శ్రీరాములిద్దరూ ఒకేసారి అన్నారు. పెళ్లి చూపులంటూ మొదలు పెడితే మన వాడాసలే తలతెక్క వెధవ. ఏమైనా వంకలు పెట్టి చెడగొట్టినా చెడగొట్టగలడు. లేదా అవతల కూడా చదువుకున్న పిల్ల అంటున్నారు, ఆవిడకు నచ్చకపోయినా చెడిపోతుంది. మళ్ళీ మనకింత కట్నం ఇచ్చేవాళ్ళు, మనకు తగ్గవాళ్ళు దొరకడం చాలా కష్టం. కావలసిన డబ్బు ఇచ్చేటప్పుడు ఎలా ఉంటే ఏమిటి, ఏదో విధంగా మభ్యపెట్టేద్దాం. మనం డైరెక్ట్గా పెళ్లికే తరలి వెళ్ళేది అంతే అంతే. ఈలోగా వాళ్ళిద్దరూ ఒకళ్ళను ఒకళ్ళు చూసుకోవడం అనేది జరగరాదు. అయితే ఉండండి, ఆలోచించుకోనివ్వండి. శ్రీపతి కాసేపు ధ్యానముద్ర పట్టాడు. ఆ ఒక ఐడియా తోచింది చిటికలేస్తూ అన్నాడు. ఆ పిల్ల ఊళ్ళో లేదని చెప్పి మనవాడిని జోకొడదాం. అబ్బాయి చూడక్కర్లేదంటున్నాడని, ఎక్కడో ఏ రోడ్డు మీదో కాలేజీలో ఇదివరకే చూశాడని వాళ్ళకు కబురంపుదాం. ఎంతైనా ఆడపిల్లవాళ్ళు కదా, మగపెళ్లి వారే కాదన్నది. వాళ్ళు కావాలని పట్టుబట్టరు కదా. అద్భుతమైన ఐడియా. అయితే ఇంతకు పెళ్లి కూతురు ఎవరు ప్రశ్నించాడు శ్రీనాథ్. ఇప్పటికా పెళ్లి కూతురు వివరం అడగటం విరగబడి నవ్వింది అంతా వింటున్న జయశ్రీ. అవును అంతే మరి, మనకు ముఖ్య విషయాలన్నీ అనుకూలపడితేనే కానీ పిల్ల ఎవరైతే ఎందుకు? ఎవరు నాన్న అమ్మాయి? అమ్మాయి పేరు శ్రీలక్ష్మి. రిటైర్ అయిన జడ్జి శ్రీనివాసరావు గారి అమ్మాయి. ఈ పిల్లగాక మరో పిల్ల పిల్లాడు చిన్నవాళ్లున్నారు. ఓహో, జడ్జి ఆ తల పంకించాడు. జడ్జీలతో ప్లేడర్లతో అసలే జాగ్రత్తగా ఉండాలి. మనం తరలి వెళ్లే ముందు కట్నం రెండో కంటి వాడికి తెలియకుండా మన ఇంటికి చేరాలని కబురంపండి. ఓ, అయితే ఆ అమ్మాయి నాకు తెలుసు నాన్న, నా క్లాస్మేట్. కానీ చాలా గర్వం, అహంకారం. మగవాళ్ళు కూడా జడుస్తారు ఆమెను చూసి. పకపక నవ్వాడు శ్రీరామ్. ఎంతటి దాన్నైనా పెళ్ళవ్వగానే మగవాడు దారిలోకి తెచ్చేస్తాడు అవలీలగా. అత్తవారింట్లో ఏ ఆడదానికైనా గర్వం, అహంకారం అవశ్యం అణిగిపోవలసిందే. అదో సమస్య కాదు మనకి. అందరూ గర్వంగా నవ్వేసుకున్నారు. కంగ్రాచులేషన్స్ ఓయ్ చిన్న బావా, ఏమిటి ఇంత అర్జెంటుగా పెళ్లి చేసేసుకుంటున్నావు? వీధిలో కూర్చుని శ్రీహరిని నవ్వుతూ పలకరిస్తూ ఉత్సాహంగా ప్రవేశించి కరచాలనం చేశాడు శ్రీ నగేష్. చాలా సంతోషం బావా, నువ్విలా రావటం. నీకు సెలవు దొరుకుతుందో లేదో అనుకుని భయపడ్డాను, శ్రీహరి ఆనందంగా అన్నాడు. అమ్మను చూడ్డానికి సెలవు మీద వచ్చాను. మళ్ళీ నాలుగు రోజుల్లో వెళ్ళిపోవాలి. అదృష్టవశాత్తు నీ పెళ్లి ఇప్పుడే కలిసి వచ్చింది, అందుకే రాగలిగాను. అయితే నువ్వు మంచి ఉద్యోగంలో చేరావట, నాకు చాలా సంతోషమైంది. శక్తి అనుసారం యువతి యువకులు దేశ సేవ చేయగలిగినప్పుడే జన్మలు సార్థకత అయ్యేది. ఇంతలో జయశ్రీ ప్రవేశించింది. ఓహో, త్యాగమూర్తి గారా, ఎప్పుడూ రావడం ఏమిటి విశేషాలు? ఎందరో మరణోన్ముఖులను ఉద్ధరించి జీవం పోశారు. ఎన్ని ఘనకార్యాలు చేసి దేశమాతను ఉద్ధరించారు అంటూ తన మాటలకు తానే కిలకిలా నవ్వుకుంది. శ్రీ నగేష్ మాట్లాడలేదు. చిరునవ్వుతో ఒక్కసారి ఆమెను నకసిక పర్యంతం చూసి ఊరుకున్నాడు. ఏం బావా మాట్లాడవేం? లేక పల్లెటూరు ప్రాక్టీస్ నుంచి ప్రగల్భాల నుంచి పారిపోయినట్లే ఆర్మీ నుంచి కూడా పారిపోయొచ్చావా? శ్రీ నగేష్ ఆ చెణుకులకు తొణకలేదు. నిరసనగా నవ్వూరుకున్నాడు. ఏ కోపం వచ్చిందా? జయశ్రీ తిరిగి ప్రశ్నించింది. లేదు, ఆ రోజుకు ఆ రోజు ఎదిగిపోతున్న నీ మేధా పరిజ్ఞానాలకు విస్తుపోతున్నాను. అందలి శ్లేషను గ్రహించి తట్టుకోలేని జయశ్రీ తిరిగి మాట్లాడేలోగా శ్రీ నగేష్ ప్రసంగ ధోరణి మార్చివేశాడు. శ్రీహరిని ఉద్దేశించి, అయితే నువ్వు అఖండుడివే, మెడిసిన్ చదివే పిల్లనే ఎంచుకున్నావు. ఎలా పరిచయమైంది? నీ క్లాస్మేటా లేక జూనియరా? శ్రీహరి ముఖం ఇబ్బందిగా పెట్టాడు. కొన్ని క్షణాలు ఏమీ చెప్పలేకపోయాడు. కడకు సిగ్గుపడుతూ చెప్పలేక చెప్పలేక చెప్పాడు. ఏమీ కాదు, ఆ మాటకొస్తే అసలు ఇంతవరకు నేను చూడలేదు కూడా, పూర్తిగా అపరిచితం. ఇది మా నాన్నకు నచ్చిన సంబంధమే. నేను నాన్నను పొరపాటుగా అంచనా వేసుకున్నాను. కానీ పాపం మంచివాడు, చిన్నవాళ్ల కోర్కెలు తెలుసు. కనుబొమ్మలు ముడి వేస్తూ ఆలోచనాపూర్వకంగా నిర్లక్ష్యంగా శ్రీనగేష్, మీ నాన్నకు నచ్చిన సంబంధం అంటే తెలుస్తూనే ఉందిగా, బాగా కనకవర్షం కురిపించే కట్నం, కన్యాదాతలన్నమాట.
ఎంతేమిటి కట్నం? సమాధానం జయశ్రీ నుండి సగర్వ స్వరంతో వచ్చింది. కట్నం కానుకలు మొత్తం లక్షా పాతిక వేలు. చచ్చ శ్రీహరి, నువ్వు కూడా ఇలా పాడైపోయావేమిటోయ్? కట్నం దండిగా లభిస్తున్నదని కన్యను కండ్లతో కూడా చూడకుండా కళ్యాణానికి సిద్ధపడిపోయావన్నమాట. ఛ, ఎవరో అజ్ఞానులు మూర్ఖులు చేస్తున్న పనిని మనం విద్యావంతులం వివేకవంతులం కూడా చెయ్యటమే బావా జయశ్రీ కలగజేసుకుంది. నీ నీతి పాఠాలు చూస్తే నాకు ఒళ్ళు మంట. ఇచ్చేవాళ్ళు ఇస్తారు, పుచ్చుకుంటాం. ఇందులో చేదరించుకోవలసిందేముంది? ఇది అనాదిగా వస్తున్న పద్ధతే. అవును, కట్నం ఇచ్చి వరుణ్ణి కొనుక్కోవడం అనేది నీలాంటి చదువుకున్న ఆడదానికే అపసవ్యంగా అక్రమంగా కనిపించనప్పుడు ఇక ఎవరేం చేయగలరు? ఆ పిల్ల కూడా నీలాంటిదే కాబోలు. లేకుంటే అంత చదువుకుని ప్రయోజకురాలవ్వబోతున్న ఆమె కూడా ఇలా కట్నమిచ్చి పెళ్లి చేసుకోదు. ఈ నీతి పాఠాలన్నీ వల్లించడానికి బాగానే ఉంటాయి. కానీ బావగారు, రేపు ఈ డాక్టర్ అమ్మగారు డాక్టర్ గారు ప్రాక్టీస్ పెట్టడానికి ఎంత డబ్బు కావాలి? కాస్త హోదాకు తగినట్లుగా బ్రతకడానికి ఎంత వ్యయమవుతుంది? అమ్మాయి తెచ్చుకున్న డబ్బు తనకు, తన భర్తకు, తన సంసారానికే, అంతేనా? ఆమె ఎంత తెచ్చుకుంటే అంతా ఆమెకే సుఖం. ఎంత తన కూతురైనా కాస్త జరిగిపోయితే ఇక తన కుమార్తెకు ఏమీ ఇవ్వబుద్ధి కాదు కన్యాదాతకు. భారం వదిలిపోయిందని చేతులు దులుపుకుంటాడు. అందుకే తప్పనిసరిగా ఈ పెళ్లి సమయంలో వసూలు చేయమన్నారు. స్త్రీధనం స్త్రీకే అండగా ఉంటుంది. ఏమీ తెచ్చుకోకుండా వచ్చి రేపు అడుగడుగునా తన అవసరాలకు భర్తను అత్తవారిని ముష్టెత్తుతూ వారి చేత లేదనిపించుకుంటూ ఆత్మాభిమానం లేకుండా బ్రతకడం కంటే తన తండ్రి ధనం తాను చక్కగా తెచ్చుకోవడంలో ఎంత ఘనత గౌరవాలున్నాయి ఆడదానికి. నువ్వు చెప్పినవన్నీ నిజమే జయ, ఒకప్పుడు. కానీ ఇప్పుడు కాదు. ఇన్ని తెలిసిన నీకు ఇది మాత్రం తెలియదా? ఇప్పుడు ఆడపిల్లలకు ఆస్తిలో కూడా సమాన హక్కులు వచ్చాయి కదా. ఎప్పుడైనా పుట్టింట్లో తన వాటాను తాను నిక్కచ్చిగా పంచి తెచ్చుకోవచ్చు. కళ్యాణ సమయంలోనే నిక్కచ్చిగా కన్యాదాత నుంచి ముక్కు పిండి వసూలు చేయటం దేనికి? ఇదంతా చాలా చెడు పద్ధతి. నిజమే బావా, శ్రీహరి అన్నాడు. కానీ ఎవరికోసమనో అడుగడుగునా కన్నవారితో కయ్యమాడడం దేనికి చెప్పు? శక్తి ఉన్నవారే బియ్యమందుతారు, మధ్య మనకెందుకు? పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు చూసుకుంటారు. నా ఉద్యోగ విషయంలోనే నాన్నతో పెద్ద దెబ్బలాట జరిగింది. చాలా బాధపడ్డాను. ఇక ఈ విషయంలో కూడా నేను కలగజేసుకోవడం దేనికి? మనమేమీ ఎవ్వరినీ నిర్బంధించడం లేదు. శక్తి ఉన్నవాళ్లే ఇస్తారు, లేదా లేదు శ్రీహరి, చాలా పొరపడుతున్నావు. చదువుకున్న వాళ్ళం, యువకులం మనమే ఎంత అజ్ఞానంతో అడ్డదిడ్డంగా వాదిస్తుంటే ఇక ప్రభుత్వం ఎన్ని ప్రణాళికలు వేసి ఏం ప్రయోజనం? అమ్మ బాగా ఉండమని మంచి మాటలు నీతులు చెప్తుంది, అందుకు ఏర్పాట్లు చేస్తుంది. కానీ బిడ్డలు వెనక కావాలని గోతిలో దిగితే ఏం చేయగలదు? అలా ఉంది నేటి మన స్థితి. ప్రభుత్వం మనకు తల్లి తండ్రి, ప్రజాప్రభుత్వం మనది. మనమే మరీ ఇంత అజ్ఞానంతో ఉంటే ప్రగతి ఎక్కడా? అన్నీ తెలుసుండి నువ్వు ప్రభుత్వోద్యోగి వయుండి కూడా కళ్ళు మూసుకుని ఇటువంటి పని చేయడం న్యాయమేనా? పకపకా నవ్వింది జయ. శభాష్ బావా, నీ వాదన చాలా బాగుంది. కానీ ఏది చూపించు. నేను కట్నం తీసుకోలేదు, తీసుకోను. నా కొడుక్కి కట్నం తీసుకోరును, నా కుమార్తెకు కట్నం ఇవ్వడం లేదు అని సగర్వంగా చెప్పగల ఒక్క ఉద్యోగిని చూపించి ఎక్కడైనా. ప్రణాళికలకేం ఎన్నైనా వెయ్యొచ్చు, ఆచరించి చూపమను చూద్దాం. సవాలు చేయకు జయ. డాక్టర్ చెప్పిన మందు వాడడమే రోగికి విధి. కానీ ప్రతి మందు డాక్టర్ కూడా మింగుతున్నాడా లేదా అని చూస్తే అది రోగికి వైద్యానికి కూడా అరిష్టమే అవుతుంది. నే చెప్తున్నాను కదా, ప్రజే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజ అని. జాతి, వర్గ, కుల, మత, లింగ భేదాలు లేకుండా బలహీనతలు సర్వసామాన్యంగా అందరినీ ఆవరించే ఉంటాయి. ప్రణాళికలు వేసిన వారు పాలకులు అనుసరిస్తున్నారా అంటే ఏమో, వారిలోనూ బలహీనతలు ఉండవచ్చు, లేదా వారు అనుసరిస్తూనే ఉండి ఉండొచ్చు. ఎవరింట్లో వాళ్ళం కూర్చుని మనకు ఎక్కడేం జరుగుతున్నదో ఏం తెలుస్తుంది? వట్టి స్వార్థపరులు అన్నట్లు శ్రీనగేష్ మాటలు స్పష్టం చేశాయి. పోనీలేబోయ్ బావా, మేము స్వార్థపరులం, వదిలేయ్. మిగిలిన అందరూ నీ వంటి బుద్ధిమంతులు. ప్రణాళికల ప్రకారం నడుచుకుంటే సరిపోతుందిగా. సముద్రంలో ఒక్క నీటి బిందువులాగా మా వంటి వాళ్ళ లెక్క ఏముంటుంది చెప్పు. పోనీలే, అర్థం కాని వాళ్లకు అసలు ఇవన్నీ చెప్పి విసిగించడం నాదే బుద్ధి పొరపాటు. అంతలోనే పెండ్లి కుమారుడి మంగళ స్నానాధికాలు కావించాలంటూ పురోహితులు ప్రవేశించి ఆదేశించడంతో పెళ్లి కుమారునితో పాటు తప్పనిసరిగా అందరూ లేచి తమ తమ పనులు చూసుకోవడంలో నిమగ్నమయ్యారు. కళ్యాణ ఘడియలు సమీపిస్తున్నాయి. విడిది నుండి అట్టహాసంగా ఊరేగింపుతో బయలుదేరి ఊరంతా బాణసంచాలతో ప్రతిధ్వనింపజేసి కన్యాదాత గృహానికి వచ్చాడు వరుడు శ్రీహరి. కారు నుండి సగౌరవంగా దింపి లాంఛనప్రాయపు ఎదురుకోలులు వగైరా తంతు ముగించిన పిమ్మట కళ్యాణ వేదికను సమీపిస్తున్న శ్రీహరితో పాటు పందిరి నిండా పరివేష్టితులవుతున్న ఆహూతులందరూ ఒక్కసారిగా వినవచ్చిన గర్జనతో ఉలిక్కిపడి అటు చూశారు.
ఏమిటో ఈ ఊరేగింపు, ఈ రావడమును? ఎవణ్ణడిగొచ్చావు? రౌద్రమూర్తి అయి తాండవమాడుతున్న శ్రీపతిని చూసిన శ్రీహరికి వణుకు పట్టుకుంది. మేం లేకుండా అసలు ఊరేగింపుకి ఎలా బయలుదేరావు? ఏమిటి స్వతంత్రం? తండ్రికి మద్దతుగా నిప్పులు కురిపించారు శ్రీరామ్ శ్రీనాథులు. శ్రీహరి విషయమేమిటో అర్థం కాక నిరుత్తరుడై నిలబడ్డాడు. అయ్యా, ఇంకా చాలా తంతు జరగాలి. ముహూర్తం సమీపిస్తోంది. పెండ్లి కుమారుని పెండ్లిపీటల మీద కూర్చోబెట్టండి. నాయనా, ముందు కుడికాలు పెట్టు, కుడికాలు. నోరు ముయ్యండి, బోనబోంతరాలు దద్దరిల్లేటట్లు ఉరిమాడు శ్రీపతి. ముందుకు వస్తున్న శ్రీహరి కుడిపాదం చలనరహితమైపోయింది. అయ్యా, ముహూర్తం. బ్రాహ్మణులు తిరిగి వివరించ ప్రయత్నించారు. నోర్ముయ్యండి, దీని అబ్బల్లాంటి ముహూర్తాలు ఇంకా అనేకం. ఒరేయ్, నువ్వు తిరిగిరా, తిన్నగా విడిదిగిపో. నాన్న! శ్రీహరి ఆశ్చర్యం. నాన్న లేదు, అమ్మ లేదు, పోరా పో. ముందిక్కడి వ్యవహారం తేలాలి. అంతవరకు పెళ్లి లేదు, ముహూర్తము లేదు. పెండ్లి కుమార్తె కూడా వివాహ వేదిక కడకు తీసుకురాబడింది. సహజంగా వధువులందరూ వచ్చినట్లే అవనత వదనంతో వచ్చిన ఆమె పందిట్లో జరుగుతున్న గలాభా విని ఒక్కసారిగా సిగ్గును త్రోసిరాజని తలెత్తి పరిసరాలను పరీక్షగా పరికించింది. పెళ్లిపీటకు అడుగు దూరంలో శిలాప్రతిమలా నిలబడి ఉన్నాడు పెళ్లి కుమారుడు. పెండ్లి కుమార్తె తండ్రి శ్రీనివాసరావు వరుని తండ్రిని అన్నలను చేతులు పట్టుకు బ్రతిమలాడుతున్నాడు. బంధువులు ఆహూతులు కొందరు వేడుకగా, కొందరు జాలిగా, మరికొందరు నిర్లిప్తంగా తిలకిస్తున్నారు ఆ దృశ్యాన్ని. క్షణకాలం అంతా అయోమయంగా కనపడింది వధువు శ్రీలక్ష్మికి. పెద్ద మనుషులమంటూ ఇదేటయ్యా వ్యవహారం నడిపే పద్ధతి? శ్రీహరి ఎగిరిపడ్డాడు కన్యాదాతపై. మిగిలిన కథ తరువాతి భాగంలో చూద్దామండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. ఈ నవల మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు మా ఛానల్కి ఎంతో సపోర్ట్నిస్తుందండి. Thank you. ఉంటానండి.